ఇట్లుండాల.
20 లెటర్ ఇందాక ఇచ్చేసి. మీకు ఆధారం ఎట్లా?
ఆధారం నాకు పింఛను వస్తుంది. పింఛను డబ్బులతో నడిపిస్తా ఉన్నాను.
మీకు తీసుకొని పోయి వదలాల కదా. దీనికి ఆర్ఎంఓ కానీ మెడికల్ సూపరింటెండెంట్ కానీ ఫోన్ చేయండి అమ్మా, చెప్పండి. ఇస్తాం. మండల సర్వే లేకుండా రామానండి అర్జెంటు చెప్పండి.
సార్, కొంచెం మట్టి వేసి.
టిఆర్ఏ ఎక్కడ ఉంది మన దగ్గరలో హాస్పిటల్? नहीं, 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 उसे परमानेंट वहाँ रखना. నాకు అతన్ని అక్కడే పెట్టండి. పేషెంట్ కలెక్టర్ గారు బాగున్నారా? ఏం లేదు, మన దగ్గర మెంటల్లీ రిటార్డెడ్ వార్డు ఉంది కదా. ఆ అబ్బాయి నేను పంపిస్తాను. అతను బాగా, వాళ్ళ అమ్మగారు ఒకటే ఉన్నారు, బాగా ప్రాబ్లమాటిక్ ఉన్నాడు. నేను మీ దగ్గర పంపిస్తాను కొద్దిగా అక్కడే కొంచెం పెట్టుకోండి. బాగా. ఆ అబ్బాయి పేరు కిషోర్, కిషోర్ కుమార్. ఇప్పుడే లెటర్. ఈరోజు పార్టీ నుంచి మనకి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు గ్రీవెన్స్ డే. బట్ మనం ప్రతిరోజు గ్రీవెన్స్ డేనే జరుపుతున్నాం. ఇక్కడ ఎట్లా అంటే, నిన్న రాత్రి దాదాపు 11:30 వరకు కూడా ఆఫీస్లో గ్రీవెన్స్ జరపడం జరిగింది. నిన్న మార్నింగ్ నుంచి ఎక్కడ వెళ్తే ప్రజలు ఉంటారు, సమస్యలపైనే పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా కానీ కాన్స్టిట్యున్సీలో నిత్యం నిరంతరం ప్రజా సమస్యలపైన పనిచేస్తున్నాం, అభివృద్ధి పైన పనిచేస్తున్నాం, సంక్షేమానికి బాటలో పెడుతున్నాం, ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలని చెప్పి ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఈరోజు ఎక్కడ కూడా కానీ తెలుగుదేశం పార్టీ 6 కోట్ల ఆంధ్రులకు ఓన్ చేసుకుంది. 6 కోట్ల ఆంధ్రులు తెలుగుదేశం పార్టీకి ఓన్ చేసుకున్నారు. ఇదంతా ప్రజాక్షేమం కోసం, ప్రజా అవసరం కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నామని ఇది ఈరోజు గ్రీవెన్స్ డే పరంగా ఎన్ని గ్రీవెన్స్ వచ్చాయో అవన్నీ సార్ట్అవుట్ చేసి పార్టీ ఆఫీస్ పంపించడం జరిగింది.